C M R Shopping Mall grand opening on tenth September in Miyapur.
Hi, hello, నమస్తే, welcome to iDreams. చంద్రగ్రహణం అయితే రాబోతోంది. సో ఈ గ్రహణం సందర్భంగా ఎటువంటి ఆలయాలు మూసి ఉంటాయి, ఎటువంటి ఆలయాలు తెరిచి ఉంటాయి, అండ్ ఆ సమయంలో చేయాల్సిన నియమాలు, నిష్టలు ఎలా ఉండాలి అనే విషయాలు ప్రస్తుతం మనతో అయితే ఆ, తిరుపతిలోని మంచినీళ్ళగుంట శ్రీ కాశీ విశ్వేశ్వర స్వామి దేవస్థానానికి సంబంధించిన ప్రధాన అర్చకులు సూర్యనారాయణ శర్మ గారు ఉన్నారు. ఒకసారి ఆయనతో మాట్లాడి ఈ విషయాలన్నీ తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్తే స్వామి.
నమస్కారం
స్వామి, ఇప్పుడు రెండు రోజులు చంద్రగ్రహణం అయితే రాబోతోంది. సో ఇప్పుడు ఈ సమయంలో ఆ కాళహస్తి ఆలయం మాత్రం తెరిచి ఉంటుంది, మిగిలిన ఆలయాలు మూసేసి ఉంటాయని విన్నాం. సో ఎందుకు అలాగా?
కాళహస్తి ఆలయం ఎందుకు ఓపెన్ తెరిచి ఉంటుందంటే అక్కడ రాహుకేతులకు ప్రసిద్ధ అయినటువంటి పుణ్యక్షేత్రం. ఇరవై నాలుగు గంటలు అక్కడ పరమేశ్వరుడు నిత్యము ఉదయము అభిషేకాలు, మూడు కాలాలు అభిషేకాలు జరుగుతూ ఉంటాయి. రాహుకేతువులు సర్పదేవతలు అక్కడ ఉన్నారు కాబట్టి కా కాల సర్పదోషం పట్టేటప్పుడు ఆ దేవాలయాలు తెరిస్తే అన్ని దోషాలన్నీ కూడా పరిహారం అవుతాయి. అందువల్ల ఆ రోజుల్లో ఆ రోజుల్లో చంద్రగ్రహణమైనా సూర్యగ్రహణమైనా కూడా సంపూర్ణంగా ఆ యొక్క కాళహస్తి దేవస్థానము తెరిచే ఉంటుంది. అభిషేకం పూజలు జరుగుతూనే ఉంటాయి. భక్తులందరూ కూడా వారి వారి యొక్క రాశుల ప్రకారంగా, నక్షత్రాల ప్రకారంగా, ముఖ్యంగా ఆ భాద్రపద మాసము ఏడు తొమ్మిది రెండు వేల ఇరవై ఐదు భాద్రపద మాసం ఆదివారం రాత్రి తొమ్మిదిన్నర గంటల నుండి రాత్రి ఒకటిన్నర గంటల వరకు చంద్ర రాహుగ్రహస్థ చంద్రగ్రహణం పడుతుంది. ఈ యొక్క గ్రహణం వల్ల ఏ ఏ రాశులకు కీడు జరుగు జరుగుతుంది, ఏ ఏ రాశులకు కీడు జరగదు అన్న విషయం తెలుసుకోవాలంటే ముఖ్యంగా కుంభరాశి పూర్వాభాద్ర నక్షత్రం వాళ్ళకి ఎక్కువ, మీనరాశి వాళ్ళ వారికి, మకర రాశి వాళ్ళకి మకరం, కుంభం, మీనం, తర్వాత వృశ్చికం, ధనస్సు, సింహం, కన్య, తులారాశి వాళ్ళకి ఈ యొక్క గ్రహణ దోషం ఎక్కువగా ఉంటుంది. దీనికి పరిహారం ఏం చేయాలంటే చంద్రుడికి సంపూర్ణంగా చంద్రగ్రహణం చేయ జపం చేసుకోవాలి. ఆ రోజు అందరూ కూడా చంద్రుడి గురించి జపం చేసుకుంటే భక్తులు అందరూ కూడా ప్రపంచంలో ప్రతి ఒక్క జీవికి, మనుషులకి అందరికి కూడా ఈ యొక్క గ్రహణ దోషం ఉంటుంది. కాబట్టి గ్రహణం అయిన తర్వాత శుభ్రంగా తలస్నానం చేసుకొని జపం చేసుకోవాలి, శాంతి నవగ్రహ శాంతులు చేసుకోవాలి. అదేవిధంగా గ్రహణం జరిగేటప్పుడు కూడా మంత్రం వచ్చుంటే గ్రహణ దోష పరిహారార్థంగా జపం చేసుకోవాలి. ఈ గ్రహణం చేసుకోకపోతే ఏం జరుగుతుందంటే అనారోగ్యం రావచ్చు, ఈతి బాధలన్నీ రావచ్చు, కుటుంబ పరంగా కలహాలు రావచ్చు, ముఖ్యంగా ఆరోగ్యం ఇబ్బంది దెబ్బ తగులుతుంది, వ్యాపారాలు ఆ తర్వాత వాళ్ళు చేసేటువంటి వృత్తి విద్యా విధానంలో కూడా అన్ని ఇబ్బందులు వస్తూ ఉంటాయి. అన్ని విధాల కాల సర్పదోష పరిహారార్థంగా అన్ని దోషాలు వస్తూ ఉంటాయి. అందువల్ల ఈ చంద్రగ్రహణం రోజున అందరూ కూడా భక్తులు అందరూ కూడా శివాలయంలో, నవగ్రహ దేవాలయాల్లో, అన్ని దేవాలయాల్లో వారి వారి యొక్క జాతకాలు అనుసరించి వాళ్ళ వాళ్ళ రాసుల ప్రకారంగా అక్కడ వెళ్ళి రాహుకేతులకు చంద్రుడికి అర్చన, అభిషేకం, రాహుగ్రహస్థ చంద్రగ్రహణం జరుగుతుంది కాబట్టి ఇవి వారికి ఆరోగ్యంగా ఉండాలా, అష్టైశ్వర్యాలు బాగా కలగాల, వ్యాపార వృద్ధి, ఉద్యోగ వృద్ధి, వివాహము, విద్య ఇవన్నీ కూడా ప్రతిబంధకాలు లేకుండా సంతోషంగా ఉండాలా. ముఖ్యంగా ఈ కుంభరాశి వాళ్ళకి, మీనరాశి వాళ్ళకి, మకర రాశి వాళ్ళకి ఖచ్చితంగా ఈ జాతకులు పూర్వాభాద్ర నక్షత్రంలో పడుతుంది కాబట్టి చేసుకోవాలి. చేసుకోకపోతే అనారోగ్యానికి సంభవించే అవకాశాలు ఉంటాయి. గ్రహణ దోషం సంపూర్ణంగా వాళ్ళకి ఎక్కువగా ఉంటుంది కాబట్టి భార్యాభర్తల కలహాలన్నీ రావచ్చు, విడిపోవచ్చు, ఇవన్నీ కూడా జరుగుతాయి. అందువల్ల ఈ గ్రహణ దోష పరిహారార్థంగా మనం పరిహారం ఏం చేయాలి స్వామి అంటే చంద్రుడికి జపం చేసుకోవచ్చు. ఆయా దేవాలయాల్లో కూడా అన్ని చోట్ల అయ్యవాళ్ళు జప హోమాలు అవన్నీ ఏర్పాటు చేస్తుంటారు. అక్కడ వెళ్ళి భక్తులు ఎంత రుసుము కట్టాలని కట్టి హోమాలు చేసుకోవచ్చు. అదేవిధంగా గ్రహణ దోష పరిహారార్థంగా ఏం చేయాలి? కిలో ఒకటి కాలు కేజీ బియ్యము, నల్ల ఉద్దులు రాహు కదా, నల్ల ఉద్దులు ఒకటి కాలు కేజీ, తెలుపు వస్త్రము, తర్వాత సిమెంట్ కలర్ బూడిద కలర్ వస్త్రము, తర్వాత నెయ్యి వంద గ్రాము, వెండి నాగపడగ, వెండి చంద్రుడి బింబం, తర్వాత ఈ ఇస్త్రాకుల్లో అన్నీ పెట్టి అయ్యగారికి దక్షిణ తాంబూలాలు ఇచ్చి ఆ యొక్క గ్రహణ దోష పరిహారార్థంగా చేసుకోవాలి. చేసుకుంటే వాళ్ళు వాళ్లకు పిల్లలకు ఆయుష్, ఆరోగ్య, విద్య, అన్యోన్యమైన దాంపత్యం, సకల సంపదలు అన్నీ కూడా కలుగుతాయి. ఇవి కానీ చేసుకోకుండా పోయి గ్రహణ దోష పరిహారార్థంగా చేసుకోకుండా ఉంటే చాలా ఇబ్బందులు వస్తాయి. ప్రతి ఒక్క జీవికి, మనుషులే కాదు యావత్ ప్రపంచంలో ఉన్నటువంటి ఆ సమయంలో అందరికీ కూడా గ్రహణ సంభవి సంభవిస్తుంది, గ్రహణ దోషం సంభవిస్తుంది. ముఖ్యంగా గర్భిణీ స్త్రీలు ఉదయం సాయంత్రము ఐదు గంటల నుంచే ఐదు గంటల నుంచే రాత్రి మూడు గంటల వరకు బయట రాకూడదు. గర్భిణీ గర్భిణీ స్త్రీలు ఆ సమయంలో ఏ విధమైనటువంటి ఆహార పదార్థాలు తినకూడదు. వాళ్ళు ఏమన్నా తినాలంటే సాయంత్రం ఐదు గంటల లోపల తీసుకోవాలి. ఒకవేళ ఏమన్నా అవసరం ఉన్నప్పుడు వాటర్ కానీ పాలు కానీ ఏమన్నా తాగాలంటే దాంట్లో దర్భ పోగు ఒకటి వేసుకొని తాగాలి. అంతే. ఆ సమయంలో దర్భలు చీల్చడం, పుల్లలు చీల్చడం, ఏదైనా వించడం ఇవన్నీ చేస్తే లోపల లోపల ఉన్నటువంటి గర్భంలో ఉన్నటువంటి పిల్లలకంతా కూడా అవయవాలు సరిగా అంగవైకల్యం కలిగే అవకాశాలు ఉంటాయి. అందువల్ల ఆ గ్రహణ సమయంలో గర్భిణీ స్త్రీలు చాలా జాగ్రత్తలు, తగు జాగ్రత్తలన్నీ తీసుకోవాలి. తెల్లవారితో మూడున్నర స్నానం చేసి తెల్ల మరుసటి రోజు తెల్లవారితో ప్రతి ఒక్క భక్తులంతా కూడా శివాలయాలు సందర్శించి నవగ్రహాలు చంద్రుడికి అర్చన చేసుకుని వారు వారికి చెప్పిన విధంగా నవగ్రహ దోష పరిహారార్థంగా, చంద్రగ్రహ దోష పరిహారార్థంగా, రాహుగ్రహ చంద్రగ్రహ దోష పరిహారార్థంగా బియ్యము, నల్ల బొద్దులు, వెండి నాగపడిగా అర్ధచంద్రాకారం, వెండిలో చంద్రుడి బొమ్మ, నెయ్యి, రాగి చెంబులు ఇవన్నీ తీసుకొని వచ్చి అయ్యగారికి వాళ్ళ వాళ్ళ గోత్రాలు, పేర్లు, నక్షత్రాలు ఇవన్నీ చెప్పి సంకల్పం చెప్పించుకొని దానం ఇచ్చిన ఎడల వాళ్ళు విద్య, ఉద్యోగాలు, ఆరోగ్యాలు, వివాహాలు, తర్వాత అదేవిధంగా జాతక చక్రంలో కాలసర్పదోషం అనేది ఖచ్చితంగా పరిహారం అయిపోతుంది. ఇది ఈ గ్రహణం అది నెల నెల రావండి, సంవత్సరానికి ఒక రెండు పర్యాయాలు వస్తుంది, లేదంటే సంవత్సరానికి ఒక పర్యాయం. వచ్చే గ్రహణాలు ఏమిటి? రా చంద్రగ్రహణం వస్తుంది, సూర్యగ్రహణం వస్తుంది. సూర్యగ్రహణం అయినా ముందు రావచ్చు, చంద్రగ్రహణం ముందు రావచ్చు. సిద్ధాంతులు రాసేటటువంటి కాలమాన ప్రమాణం ప్రకారంగా ఆ విధంగా గ్రహణ దోష పరిహారార్థంగా రాస్తూ ఉంటారు. వచ్చినప్పుడు ప్రతి ఒక్క జీవులు కంటారా భగవంతుడే అనుగ్రహం. మన మనుషులుగా భగవంతుడు ఇచ్చిన జన్మను మనం చెప్పినట్లు వాళ్ళు చెప్పినట్లు దానికి తగు ప్రాయశ్చిత్తము, హోమాలు, జపాలు, శాంతులు చేసుకునే యెడల, అభిషేకాలు, రుద్రాభిషేకాలు చేసుకునే యెడల వాళ్ళు సంతోషంగా, సుఖ సంతోషంగా ఉంటారు.
ఓకే స్వామి, ఇప్పుడు చంద్రగ్రహణం అనేది సంవత్సరానికి ఎన్నిసార్లు వస్తుంది?
సంవత్సరానికి ఒక ఒకసారి రావచ్చు, అదే చంద్రగ్రహణం రెండు సార్లు రావచ్చు, సూర్యగ్రహణం అయినా రెండు సార్లు రావచ్చు. అది సిద్ధాంతి రాసేటువంటి పంచాంగాన్ని బట్టి మనకు ఆ విధంగా తెలుస్తుంది. చంద్రగ్రహణమే రావాలి రాదు, అది వాళ్ళు రాసేటువంటి గ్రహణాన్ని బట్టి ఈసారి చంద్రగ్రహణం వచ్చింది, నెక్స్ట్ కూడా చంద్రగ్రహణం అసం అర్థమే ఉండొచ్చు, భారతదేశానికి మొత్తానికి ఉండొచ్చు, లేదు విదేశాలతో సైతం మొత్తం ఉండొచ్చు. కొన్ని కొన్ని చోట్ల విదేశాలకు మాత్రమే గ్రహణాలు కనపడతాయి, మనకు మాత్రం కనపడవు. అప్పుడు కూడా మన వాళ్ళు చదువుతూ ఉంటారు, అమ్మ మనకేమన్నా గ్రహణాలు ఉన్నాయని. మనకు దేవస్థాన పంచాంగం వెంకటేశ్వర స్వామి యొక్క అనుగ్రహంతో ఆ పంచాంగం ప్రకారంగా మనం చెప్తాం. ఒకవేళ ఉన్నా కూడా మనకి ఇక్కడ కనపడదు, మన దేశంలో అయితే మనకు కనపడదు. ఆ దేశాలు కాబట్టి మనకు తెలియదు కాబట్టి వాళ్ళు అక్కడ చూస్తారు కాబట్టి వాళ్ళకి దోషం ఉన్నప్పుడు వాళ్ళు పరిహారం చేసుకో, మనకి దోషం ఉన్నప్పుడు మనం ఆ గ్రహణ దోష పరిహారార్థంగా అన్ని చేసుకోవాలి. ఎవరైనా సరే శుభ్ర శుచి శుభ్రంగా తలస్నానం చేసుకొని మంచి వస్త్రాలు కట్టుకొని ఆ రోజు దానం చేసినా చేయకపోయినా ఒక శివాలయం ప్రదక్షిణ, నవగ్రహాల ప్రదక్షిణ చేసుకొని పరమేశ్వరుని దర్శించుకున్న, అభిషేకాలు చేసుకున్న వాళ్ళ సమస్యలన్నీ కూడా తొలగిపోతాయి, ప్రశాంతమైన జీవనం జరుగుతుంది. ఎటువంటి ఆటంకాలు లేకుండా ఫైనాన్షియల్ విషయంగా కానీ, ఆరోగ్య విషయంగా కానీ, చదువు విషయం కానీ, పిల్లలకు ఆరోగ్య విషయం కానీ, ఇవన్నీ కూడా ముఖ్యంగా గర్భిణీ స్త్రీలు సాయంత్రం ఐదు గంటల నుండే ఒక రూమ్లో ఉండిపోవాలి. వాళ్ళకి ఏది కావాలన్నా కూడా అందించేసి దర్భ అన్ని పదార్థాల మీదమ్మ గ్రహణం పట్టేటప్పుడు కందిపప్పులో, ఉప్పులో, బియ్యంలో, నూనెలో, నీళ్ళల్లో కూడా దర్భ కొద్ది కొద్దిగా ఒక్కొక్క పోగు వేసేస్తే, దర్భ అంటే ఏమి చాలా పవిత్రమైనది. అమృతంతో చిలికినప్పుడు ఆ దర్భ పవిత్రము, అమృతం పడింది అనమాట ఆ దర్భ మీద. అందువల్ల దర్భతో సంస్కారం చేస్తారు. శుభానికైనా అశుభానికైనా దర్భ అనేది చాలా విశేషమైంది కాబట్టి ఆ గ్రహణం అప్పుడు పట్టేది ఏది? రాహు. రాహుగ్రహస్థ సర్పదోషం. రాహుకు కేతువుకు దర్భ చాలా ప్రీతి కాబట్టి దర్భ వేసి భుజించిన తీసుకున్న తర్వాత ఆ దోషం అనేది ఉండదు. అందువల్ల దర్భ చాలా ప్రాముఖ్యమైనది. గర్భిణీని గర్భిణీ స్త్రీలు ఉదయం సాయంత్రం ఐదు నుంచి తెల్లవారుజామున నాలుగు గంటల వరకు వాళ్ళు బయట రాకూడదు. ఒకవేళ వచ్చినా శుభ్రంగా తలస్నానం, గ్రహణం అయిన తర్వాత తలస్నానం చేసుకుని దేవాలయాలు సందర్శించాలి. ఈ గ్రహణ దోషం అంతా ఈసారి చాలా వీక్షణంగా ఉంది, చాలా కఠినంగా ఉంది. రాహుగ్రహస్థ చంద్రగ్రహణం కుంభరాశిలో ఉంది కాబట్టి తగు జాగ్రత్త అందరూ కూడా, భక్తులందరూ కూడా అందరూ కూడా దీన్ని గమనించి వారి వారి యొక్క శక్తానుసారంగా దేవాలయాలకు వెళ్ళి చేసుకోవాలా. ముఖ్యంగా కాళహస్తి కాళహస్తీశ్వర స్వామి దేవాలయము తెరిచి ఉంటుంది ఎల్లవేళ. ఎందుకంటే అక్కడ కాలసర్పదోష నిలయం కాబట్టి అక్కడ పరమేశ్వరుడు కాలసర్పాల దోషాలు ఎక్కువ చేస్తూ ఉంటారు కాబట్టి ఆ దేవాలయానికి వెళ్ళొచ్చు. ఆ గ్రహణ సమయంలో ప్రతి ఒక్కరు కూడా వాళ్ళ వాళ్ళకి తెలిసిన మంత్రము జప జప జపం చేసుకున్నారంటే వాళ్ళ ఆరోగ్యం, విద్య, ఉద్యోగం, సంతానము, పిల్లలు, ఆయుష్, ఆరోగ్యం అన్నీ కూడా, కుటుంబ కలహాలు, భార్యాభర్తల కలహాలు, అన్ని దోషాలు తొలగిపోతాయి. జాతకరీత్యా ఉన్న తెలిసి తెలియక దోషాలన్నీ కూడా వెలిగిపోతాయి. తర్వాత ముఖ్యంగా నాలుగు రాశుల వాళ్ళకి బాగుంటుంది. ఏ ఏ రాశులు అంటే మేషరాశి వాళ్ళకి, కన్యా రాశి వాళ్ళకి, వృషభ రాశి వాళ్ళకి, ఆ ధనుస్సు రాశి వాళ్ళకి, ఈ రాశుల వాళ్ళకి నాలుగు రాశులకు బాగుంది. మిగతా అన్ని రాశుల వాళ్ళు ఖచ్చితంగా చేసుకొని తీరాల. ఆ నాలుగు రాశులే ఉన్నా కూడా ఏదో వాళ్ళ వాళ్ళ శక్తి అసలు నవధాన్యాలైనా దానం చేస్తే అందరూ కూడా క్షేమంగా ఉంటారు. మనకు లేదనేటువంటి ఆ ఆలోచన పెట్టుకోవద్దండి. ఎవరికైనా తిదివా నక్షత్రంలో, యమగండ కాలంలో, రాహుకాలంలో, సర్పకాలంలో పుట్టినా కూడా అన్ని దోషాలు పోవాలంటే వాళ్ళ వాళ్ళ శక్తి అనుసారం నవధాన్యాలు, గ్రహణం లేని వాళ్ళకి, గ్రహణ దోషం లేని వాళ్ళు కూడా నవధాన్యాలు దానం చేసి కాళ్ళు చేతులు కడుక్కొని స్వామివారి దగ్గర అర్చన చేసుకొని ఆర్తించుకొని అయ్యగారి దగ్గర ఆశీర్వాదం తీసుకొని వెళితే సుఖ సంతోషాలతో ప్రజలు, దేశమంతా కూడా సుభిక్షంగా ఉంటుంది. అదేవిధంగా గ్రహణం వల్ల కూడా కొన్ని కొన్ని ఈ యొక్క వరదలు, వానలు, అగ్ని పర్వతాలు పేలడం ఇవన్నీ కూడా జరుగుతూ ఉంటాయి. అవన్నీ కూడా జరగకుండా ప్రజలు చేసేటువంటి పూజలు అభిషేకాల వల్ల ప్రపంచం సుభిక్షంగా ఉంటుంది. అందరూ కూడా సుఖ సంతోషాలతో వర్ధిల్లుతారు. మంచినీళ్ళగుంట సూర్యనారాయణ శర్మ, ప్రధాన అర్చకులు, శివాలయం. ఓం నమ శివాయ.
ఓకే, ధన్యవాదాలు. ఓకే, విన్నారు కదా గురువు గారి మాటల్లో ఈ చంద్రగ్రహణం అనేది చాలా కఠినంగా అయితే ఉంటుందంట. సో నార్మల్ గా గ్రహణం లేని వాళ్ళకి, ఆ సంబంధం లేని వాళ్ళు కూడా పూజలు అనేది కంపల్సరీ చేసుకోవాలంట. సో ఇంకా ముఖ్యంగా గర్భిణీ స్త్రీలు ఎటువంటి నియమాలు పాటించాలి, ఎటువంటివి పాటించకూడదు, ఏ సమయంలో నిద్రపోవాలి, ఇలాంటి విషయాలన్నీ కూడా గురువు గారు అయితే మనకి స్పష్టంగా అయితే కూడా చెప్పారు. సో ఈ గ్రహణం సమయంలో ప్రతి ఒక్కరూ చాలా జాగ్రత్తగా ఉండాలి. ముఖ్యంగా శ్రీకాళహస్తి స్వామి ఆ శివుని ఆ దర్శనం అయితే కూడా చేసుకుంటే చాలా మంచి జరుగుతుంది. సో ఈ గ్రహణం సమయంలో చాలా జాగ్రత్త వహించాలని కూడా చెప్తున్నారు. సో మీరు కూడా తప్పకుండా ఇవన్నీ పాటించాలని కోరుకుంటున్నాం. ఇది వాళ్ళ కార్యక్రమం. వచ్చే కార్యక్రమంలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు, నమస్కారం.
And for more videos,
please subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream.
And please subscribe to iDream.
For more videos, subscribe to iDream.
Please like, share and subscribe to the channel.
Congratulations, iDream.
Subscribe to iDream.
Subscribe to iDream.
So subscribe to iDream Media.
iDream ki iDream team andarki huge congratulations.
Please subscribe iDream Media.
Please subscribe to iDream.
Subscribe iDream.
Please subscribe to iDream.
iDream అంటే నా కళల ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకున్న నోరు తిరుగుతలేదు, మీరైతే గంట గుర్తు కొట్టండి.
For more such videos, please subscribe to iDream.
Subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream Media.
Please do subscribe to iDream.
Please subscribe to iDream Media.
For best entertainment and information, please subscribe iDream.
And don't forget to subscribe to iDream.